ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రూపొందించిన జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని రేపు ప్రయోగించనున్నారు. ఉగ్రవాదం, పైరసీ నిర్మూలనకు నైజీరియా, భారతదేశాలు సమిష్టిగా పనిచేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నైజీరియా ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పురస్కారమైన the Order of the Niger అవార్డును ఇచ్చి సత్కరించింది. రానున్న ఐదు రోజుల్లో వాయువ్య మధ్య భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని భారత వాతావరణ విభాగం తెలిపింది. వార్తల వివరాలు. నైజీరియాతో ద్వైపాక్షిక సంబంధాలు మరింత మెరుగుపరిచేందుకు భారతదేశం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మూడు దేశాల పర్యటనలో భాగంగా ఈరోజు నైజీరియా చేరుకున్న ప్రధాని అబుజాలోని నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ రక్షణ, శక్తి, సాంకేతికత, ఆరోగ్యం, విద్య, సంస్కృతి రంగాలలో ఇరు దేశాలు తమ సహకారాన్ని పంచుకుంటున్నాయని అన్నారు. అలాగే ఉగ్రవాదం, పైరసీ వంటి సవాళ్లను ఎదుర్కోవడానికి నైజీరియా, భారతదేశాలు సమిష్టిగా పనిచేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నైజీరియా ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పురస్కారమైన the Order of the Niger Grand కమాండర్ను ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో క్వీన్ ఎలిజబెత్కు నైజీరియా ఈ అవార్డును ప్రదానం చేసింది. అనంతరం ఈ గౌరవాన్ని అందుకున్న విదేశీ ప్రముఖుడిగా నరేంద్ర మోదీ నిలిచారు. విదేశాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందుకున్న అత్యున్నత అంతర్జాతీయ అవార్డుల్లో ఇది పదిహేడవ పురస్కారం. ఈ సందర్భంగా ఈ పురస్కారం భారతదేశానికి, ఇండియా నైజీరియా మధ్య శతాబ్దాలుగా కొనసాగుతున్న బంధానికి దక్కిన గౌరవంగా ప్రధానమంత్రి పేర్కొంటూ,
नाइजीरिया के राष्ट्रीय पुरस्कार Grand Commander of the Order of the Niger से सम्मानित किए जाने पर मैं इस सम्मान को विनम्रता और आदर भाव से स्वीकार करता हूं और इस सम्मान को एक सौ चालीस करोड़ भारतवासियों और भारत नाइजीरिया की गहरी मित्रता को समर्पित करता हूं। हमें भारत और नाइजीरिया के बीच स्ट्रेटेजिक पार्टनरशिप को नई ऊंचाई पर ले जाने के लिए प्रेरित करता रहेगा।
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆయనకు నివాళి అర్పించారు. పంజాబ్లోని మోఘా జిల్లా ధుడీకే గ్రామంలో పద్దెనిమిది వందల అరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించిన ఆయన బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్తో కలిసి లాల్ బాల్ పాల్ త్రయంలో ఒకరిగా ప్రసిద్ధి చెందారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారతదేశ పర్యటనకు వచ్చిన సైమన్ కమిషన్ని వ్యతిరేకిస్తూ లాలా లజపతిరాయ్ చేసిన ఆందోళన బ్రిటిష్ ఇండియా చరిత్రలో చాలా ప్రముఖమైంది. భారత స్వాతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ధీరులలో ఒకరిగా చిరస్థాయిగా నిలిచిన లాలా లజపతిరాయ్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పదిహేడున తుది శ్వాస విడిచారు. దేశంలోని మారుమూల ప్రాంతాలకు సైతం ఇంటర్నెట్ సేవలను అందించే లక్ష్యంతో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రూపొందించిన జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని రేపు ప్రయోగించనున్నారు. ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా ఈ ఉపగ్రహం నింగిలోకి వెళ్లనుంది. భారత కాలమానం ప్రకారం రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఈ ప్రయోగం జరగనుంది. అండమాన్ నికోబార్, లక్షద్వీప్ వంటి ద్వీపాల్లోనూ వేగవంతమైన ఇంటర్నెట్ సేవలను అందుబాటులో తేవడమే ఈ ప్రయోగం లక్ష్యం. అంతేకాకుండా జీశాట్ ఎన్ టూ ఉపగ్రహం ద్వారా విమానాల్లో వైఫై సేవలు మరింత విస్తృతం కానున్నాయి. దాదాపు నాలుగు వేల ఏడు వందల కిలోల బరువుగల ఈ ఉపగ్రహాన్ని నింగిలోకి తీసుకువెళ్లేందుకు ఇస్రోకు చెందిన ఎంకే త్రీ వాహక నౌకకు సాధ్యం కానందువల్ల భారత్ అమెరికా అంతరిక్ష ఒప్పందాల్లో భాగంగా స్పేస్ ఎక్స్ సంస్థతో కలిసి జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. ఏక్ పేడ్ మాకే నామ్ ప్రచార కార్యక్రమాన్ని ఆదరించి ముందుకు తీసుకువెళ్తున్న వారందరికీ ప్రధాని నరేంద్ర మోదీ కృతజ్ఞతలు తెలిపారు. అధిక సంఖ్యలో ప్రజలు తమ తల్లి గౌరవార్థం ఒక చెట్టును నాటి తద్వారా పర్యావరణ పరిరక్షణ, పచ్చదనం, మరింత సుసంపన్నమైన భవిష్యత్తును నిర్మించడంలో సహకరించాలని కోరారు. పర్యావరణాన్ని మెరుగుపరచడానికి సమిష్టి కృషి ఎంత అవసరమని అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా జూన్ ఐదున ఢిల్లీలోని బుద్ధ జయంతి పార్కులో పీపాల్ చెట్టును నాటడంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏక్ పేడ్ మాకే నామ్ ప్రచారాన్ని ప్రారంభించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
భారత రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేసే దిశగా దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించినట్టు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. మొదటిసారి జరిగిన ఈ పరీక్షతో దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణులు కలిగిన దేశాలలో భారతదేశం కూడా చేరిందని ఆయన పేర్కొన్నారు. ఒడిషా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపంలో జరిగిన ఈ పరీక్ష భారత రక్షణ వ్యవస్థలో ఒక మైలురాయి వంటిదని సామాజిక మాధ్యమం ఎక్స్లో రక్షణ శాఖ పేర్కొంది. ఒక వెయ్యి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఇది ఛేదించగలదని, వివిధ రకాల వార్ హెడ్లను అమర్చేలా దీనిని రూపొందించారని పేర్కొంది. దేశంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. రానున్న ఐదు రోజుల్లో వాయువ్య, మధ్య, తూర్పు, పశ్చిమ భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్కు తగ్గుతుందని పేర్కొంది. అలాగే పంజాబ్, హర్యానా, వాయువ్య రాజస్థాన్తో పాటు బీహార్లో దట్టమైన పొగమంచు ఉంటుందని వాతావరణ విభాగం తెలిపింది. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఉన్న ప్రపంచ ప్రఖ్యాత పవిత్రమైన బద్రీనాథ్ ఆలయాన్ని శీతాకాలం నేపథ్యంలో ఈ రాత్రి తొమ్మిది గంటలకు మూసివేయనున్నారు. దీంతో ఏడాదికి సంబంధించిన వార్షిక చార్ధామ్ యాత్ర ఈ రోజుతో అధికారికంగా ముగియనుంది. మూసివేతకు ముందు ఆలయాన్ని పదిహేను క్వింటాళ్ల పూలతో అలంకరించారు. ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ సంవత్సరం పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది యాత్రికులు బద్రీనాథ్ను సందర్శించారని అధికారులు తెలిపారు. మే పదిన కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ద్వారాలు తెరవడంతో ప్రారంభమైన చార్ధామ్ యాత్రలో నలభై ఐదు పాయింట్ ఐదు లక్షల మంది యాత్రికులు పాల్గొన్నారు. శబరిమల అయ్యప్ప ఆలయానికి వెళ్లే భక్తులకు ఎలాంటి అసౌకర్యం తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు కేరళ ప్రభుత్వం తెలిపింది. ఆలయానికి చేరుకునే అన్ని ప్రధాన మార్గాల్లో ప్రత్యేక వైద్య సేవలు అందిస్తున్నట్లు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ పేర్కొంది. యాత్ర సమయంలో భక్తులకు పలు సూచనలు చేసింది. దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలిరానున్న నేపథ్యంలో పంబాలోని పలు భాషలు మాట్లాడే వైద్యులు, వాలంటీర్లతో నిరంతర సేవల కోసం కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసినట్లు ఆరోగ్య శాఖ వెల్లడించింది. భక్తులు వైద్య సాయం కోసం సున్నా నాలుగు ఏడు మూడు ఐదు రెండు సున్నా మూడు రెండు మూడు రెండు నంబర్కు ఫోన్ చేయాలని తెలిపింది. నీలిమల, పంబ, అపచిమేడు, సన్నిధానం ఆసుపత్రుల్లో గుండె సంబంధిత వైద్య పరీక్షలు వంటి సర్వీసులు అందుబాటులో ఉన్నాయని పేర్కొంది. మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో డెన్మార్క్కు చెందిన విక్టోరియా కెజార్ హెల్విగ్ విశ్వసుందరి కిరీటాన్ని గెలుచుకున్నారు. మెక్సికో వేదికగా జరిగిన ఈ పోటీలలో నూట ఇరవై ఐదు మంది పాల్గొనగా ఇరవై ఒక్క ఏళ్ల విక్టోరియా కెజార్ ఈ విజయాన్ని సొంతం చేసుకున్నారు. నైజీరియాకు చెందిన చిడిమ్మా అడెట్షినా, మెక్సికోకు చెందిన మరియా ఫెర్నాండా బెల్ట్రాన్ మొదటి, రెండో స్థానాల్లో నిలిచారు. ఈ మేరకు మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై మూడు విజేత షెన్నిస్ పలాసియోస్ కెజార్ హెల్విగ్కు కిరీటాన్ని అందజేశారు.
దేశ రాజధాని ఢిల్లీలో వరుసగా ఐదో రోజు వాయునాణ్యత సూచి నాలుగు వందల ఇరవై ఎనిమిదిగా నమోదైంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రూపొందించిన జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని రేపు ప్రయోగించనున్నారు. ఉగ్రవాదం, పైరసీ నిర్మూలనకు నైజీరియా, భారత్ దేశాలు సమిష్టిగా పనిచేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నైజీరియా ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పురస్కారమైన the Order of the Niger అవార్డును ఇచ్చి సత్కరించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.